హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని S K P handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన mangalagiri pattu sarees చూపిస్తున్నానండి.
ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ లెహెంగా సెట్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత mangalagiri Bhargav pet నీల్భద్రి స్ట్రీట్లో S K P handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి S K P handlooms అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు mangalagiri pattu sarees చూపిస్తున్నాను. ఇది వచ్చేసి షిబోరి ప్రింటింగ్లో వస్తుందండి. చూసారు కదా, ఇట్లా ఉంటుంది శారీ అంతా కంచి బార్డర్లో వస్తుంది. ఇది పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా ప్లెయిన్గా కాంట్రాస్ట్లో ఉంటుందండి. త్రూ అవుట్ the sari మీకు బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్ డైయింగ్ ప్రింట్స్ అండి. ఇవి టై అండ్ డై ప్రాసెస్లో డై చేస్తారు. సో శారీ అనేది మీకు సిల్కీ ఫీలింగ్లో ఉంటుంది, సాఫ్ట్గా అయిపోతుంది. మీకు అట్లా స్టీమ్లో బాయిల్ చేస్తారు కాబట్టి శారీ అనేది ఫీల్ కొంచెం రెగ్యులర్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ కూడా చూసారు కదా, ఇట్లా నలిగినట్టు ఉంటుంది. మీరు ఐరన్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే టై అండ్ డై కదా. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో వచ్చాయండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. కంచి బార్డర్లు ఉన్నాయి, మీకు అట్లా ప్లెయిన్ బార్డర్లో కూడా ఉన్నాయి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ఇవండి వీటిలో కలర్స్. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ పట్టు మిక్స్ మీద మీకు ఏంటంటే వైట్ శారీకి ఇట్లా షిబోరి డైయింగ్. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ పట్టు మిక్స్లో వస్తుందండి. ఇలా గట్టిన శారీస్ ఇవి. బోత్ సైడ్స్ పోచంపల్లి బార్డర్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇట్లా బోత్ సైడ్స్ పోచంపల్లి బార్డర్తో ఈ శారీస్ వస్తాయి. పళ్ళు ఇది కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది కాంట్రాస్ట్లో. బ్లౌజ్ కూడా మీకు పోచంపల్లి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి పదమూడు వందలు పడుతుందండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది. ఇప్పుడు ఎక్కువ ఇది వచ్చేసి పెట్టుబడులకు ఎక్కువ యూజ్ చేస్తారు. ఇప్పుడు సంక్రాంతి కదా, పెద్దవాళ్ళకి చీరలు అవి పెడుతుంటారు కదా, ఈ శారీస్ చాలా బాగుంటాయండి పెట్టుబడులకి. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ వస్తుంది, కాటన్ పట్టు మిక్స్లో మీకు గట్టి నేతలో వస్తాయి శారీస్ ఇవి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా మేము కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. మాకు రిటైల్ కూడా ఉందండి, ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చు. హోల్సేల్ ఉంది, ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నా కాంటాక్ట్ చేయండి, మీకు రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తాము. చూడండి, ఇవన్నీ కూడా పోచంపల్లి బార్డర్తో వస్తాయి. వీటిలో మీకు ఇట్లా కడ్డీ బార్డర్ కూడా వచ్చున్నాయి, బోత్ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. పోచంపల్లి బార్డర్ ఉన్నాయి, కడ్డీ బార్డర్ ఉన్నాయి. చూడండి కలర్స్, మీకు వీటిలో ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ, లైట్ వెయిట్గా ఉంటాయి, మీకు ఈజీ టు క్యారీ. ప్రైస్ వచ్చేసి పదమూడు వందలు పడుతుందండి. ఇవన్నీ కూడా పోచంపల్లి బార్డర్. వీటిలోనే మీకు ఇలా చెక్స్ కూడా వచ్చున్నాయి. ఇవి కూడా కడ్డీ బార్డర్, ఇట్లా చెక్స్ వస్తాయి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. మీకు ఏదైతే చెక్స్ వస్తాయో అదే కలరు మీకు పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా మీకు థర్టీన్ హండ్రెడ్ అండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటుందండి ఇది క్వాలిటీ. మీకు ఇది గట్టినది కాబట్టి కొంచెం వీవింగ్ అనేది థిక్గా వస్తుంది, మీకు ట్రాన్స్పరెంట్గా అనేది ఉండదు. పెద్దవాళ్ళకి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు ఈ శారీస్. మా దగ్గర అయితే పెట్టుబడులకు బాగా వెళ్తున్నాయి ఇవి. రెగ్యులర్గా ఉంటుంది ఐటమ్. కలర్ చార్ట్ అయితే టైం టు టైం చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది చూసారు కదా, different colour, grey colour combination వచ్చింది. ఇది వచ్చేసి రాణి పింక్కి దమయంతి పచ్చండి, బాటిల్ గ్రీన్. ఇది కలర్ షేడ్, బ్లాక్ కలరు. ఇది మీకు వైలెట్కి ఎల్లో కలర్ వస్తుంది. ఇది దీనికి ఆపోజిట్ కాంబినేషన్. ఇవన్నీ కూడా కడ్డీ బార్డర్స్లోనే వస్తాయండి చెక్స్, పోచంపల్లి బార్డర్స్లో రావు. అన్నీ కూడా కడ్డీ బార్డర్లోనే మీకు జరీ బార్డర్, ఇది గోల్డెన్ జరీ వీవింగ్లో వస్తుంది బార్డర్. ఇది బ్లాక్ కలరు. వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు కొరియర్ ద్వారా శారీస్ అనేవి పంపిస్తాము. మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ అండి, ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ మీకు హాఫ్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కాటన్ పట్టు మిక్స్లో వస్తాయి ఈ శారీస్. చూస్తున్నారు కదా కలర్స్. ఏదైనా సరే మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులోనే మీకు కడ్డీ బార్డర్స్ వచ్చాయి, మీకు ఇట్లా పోచంపల్లి బార్డర్ వచ్చింది, అలాగే కాంట్రాస్ట్లో చెక్స్ కూడా వచ్చాయి. అన్నీ కూడా థ్రెడ్ చెక్స్ అండి, జరీ ఇన్వాల్వ్ అవ్వదు చెక్స్లో, ఓన్లీ బార్డర్స్లోనే జరీ ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా మీకు సేమ్ బార్డర్ ఉంటుంది. ఇవండి వీటిలో కలర్స్. ఏదైనా శారీ నచ్చితే మీరు తొందరగా బుక్ చేసుకోండి, మళ్ళీ ఈ కలర్ కావాలంటే అయిపోతుంటుంది. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కదా, కొంచెం ఫాస్ట్గా బుక్ అవుతున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. ఇట్లా మీకు స్మాల్ బార్డర్ వచ్చి శారీ అంతా చెక్స్ వస్తాయి. చూసారు కదా, ట్రిపుల్ చెక్ వస్తుంది. బార్డర్లో డిఫరెంట్గా ఉంటుందండి, మీడియం సైజ్ బార్డర్, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు mangalagiri పళ్ళునే అండి, ఇట్లా మీకు జరీ స్ట్రైప్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి కొన్ని వాటికి ఇలా చెక్స్ వస్తుంది, కొన్ని వాటికి ఏంటంటే స్ట్రైప్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ మీకు చూస్తున్నారు కదా, ఇట్లా మీకు ట్రిపుల్ చెక్స్తో వచ్చి బార్డర్ వస్తుందండి. సిల్వర్ జరీ వీవింగ్లో ఉంటాయి ఈ శారీస్. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇట్లా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. మీ ఫోటో తీసుకోవడానికి వీలుగానే సైడ్ బై సైడ్ పెడుతున్నానండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో వస్తుంది శారీ. ఇట్లా ఇది సేమ్ కలరే, కాకపోతే ఈ శారీ ఏంటంటే స్ట్రైప్స్ వస్తాయి, ఇట్లా చెక్స్ రావు. ఈ శారీకి స్ట్రైప్స్ వస్తాయి. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు శారీస్ అనేవి కొరియర్ ద్వారా పంపిస్తామండి. మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ప్రజెంట్ అయితే ఫిఫ్టీన్ కలర్ చార్ట్ ఉంది. ఇవి రెగ్యులర్గా ఏంటంటే కలర్ చార్ట్ వస్తుంటే అయిపోతున్నాయి. సో ఉన్నంత వరకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఆనంద బ్లూ వస్తుంది. ఇది వచ్చేసి రెడ్లో క్రీమ్ కలర్ అండి, కలర్నెస్ షేడ్, చాలా బాగుంటుంది ఇది కలర్. కంప్లీట్ మీకు ప్యాస్టల్ షేడ్ ఇది. చూసారు కదా, ఇలా ఉంటుంది, చాలా డిఫరెంట్ కలర్. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది. మా దగ్గర ఓన్లీ హ్యాండ్లూమే ఉంటాయి, కాటన్ పట్టు మిక్స్లో వస్తాయండి ఇవి శారీస్. ఇదిగోండి ఇవి కలర్స్. ఏదైనా శారీ నచ్చితే బుక్ చేసుకోవచ్చు.